లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ఘనంగా బక్రీద్ పండుగ వేడుకలు. స్థానిక క్లబ్ రోడ్లోని ఈద్గా వద్ద ముస్లిం సోదరులు తమ నమాజ్ని పూర్తి చేసుకుని అలాయి బలాయి చేసుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ముస్లిం నాయకులు మాట్లాడుతూ ముందుగా ప్రజలందరికీ బక్రీద్ శుభాకాంక్షలు అని మా స్థానిక ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు ఈద్గా వద్ద టెంట్లు, త్రాగునీరు వసతులు కల్పించినందుకు ఎమ్మెల్యేకు ధన్యవాదాలు అని, ఈ బక్రీద్ రోజున అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటానని, మత ప్రవక్త ఇబ్రాహిం ఇస్మాయిల్ వృద్ధాప్య దంపతులకు అల్లా ఆశీర్వాదంతో వారికి పుత్రుడు జన్మిస్తాడని, ఆ పుత్రుడు పేరే ఇస్మాయిల్ సలాం అని, ఆ అల్లా ఆజ్ఞ మేరకు సుభాన్ చేస్తా అంటే ఆ అల్లానే బక్రీని సుభాన్ చేస్తారు, దానికి నిదర్శనమే ఈ బక్రీద్ పండగ అని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు ఎండి ఆరిఫ్, మైనారిటీ అధ్యక్షుడు సయ్యద్ షాహిద్ అలీ మరియు ముస్లిం మత పెద్దలు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
وعليكم السلام ورحمة الله وعليكم السلام ورحمة الله وبركاته.
Okay.
وعليكم السلام ورحمة الله وعليكم السلام ورحمة الله وبركاته. وعليكم السلام ورحمة الله وبركاته. وعليكم السلام ورحمة.
Okay, right. Okay, hi bro, bye. అట్లా. Okay, right.
Bakrid పండుగ శుభాకాంక్షలు.
Daddy.
ఈ పండుగకు అందరూ వారి వారి పేర్ల మీద మేకలు కానీ గొర్రెలు కానీ బలిదానం చేస్తారు.
Daddy.
కాబట్టి ఐకమత్యంగా అందరూ కలిసి కుల మతాల అతీతంగా లక్ష్మీపేట పట్టణంలో ఏ కుల మతాల భేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి హిందువులు ముస్లింలు అందరు కుల మతం బాయ్ బాయ్ అని అన్ని పండుగలు జరుపుకోవడం సంప్రదాయం మీద ఈ పండుగ కూడా చాలా గ్రాండ్గా జరుపుకోవడం జరిగింది.
లక్ష్మీపేట మున్సిపాలిటీ మరియు మండల మున్సిపాలిటీలు మున్సిపా ముస్లిం ప్రజలకు మరియు హిందూ మిత్రులకు అందరికీ ఈదుల్ జుహా బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఈరోజు మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు ప్రేమ్ సాగర్రావు గారు మరి వారి ఆదేశాల మేరకు ఈరోజు ఏదైతే ఈద్గాలో టెంట్లు మరియు ఫెసిలిటీలు చేశారు, వారికి మా ముస్లింల తరఫు నుండి చాలా చాలా కృతజ్ఞతలు. మరియు అలాగే మా ముస్లిం తరపు నుండి వారికి బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. మరి అందరూ సుఖ సంతోషాలతో, ఐశ్వర్య ఆరోగ్యాల ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ప్రతి ముస్లింకు మరి లక్ష్మీ ప్రజలకు మేము శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఈ రోజు ఈ బక్రీద్ సందర్భం ఏంటంటే, ఆ రోజు ఏదైతే మత మత ప్రవక్త ఉన్నారో హజరత్ ఇస్మాయిల్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారికి వారి ఆ దంపతులకు వృద్ధాప్యంలో వారికి అసలు పిల్లలు ఉండరు. దేవుని దేవునికి ఆ అల్లాకు పూజిస్తూ పూజిస్తూ మరి ఒకటే కోరిక కోరుకుంటారు, మరి మాకు ఒక సంతానం కావాలి అని ఒక కోరిక కోరుకుంటారు. మరి ఆ కోరిక మేరకే దేవుడు వృద్ధాప్యంలో వారికి ఒక సంతానం ఇవ్వడం జరుగుతుంది, మగ పిల్లవాడు ఇవ్వడం జరుగుతుంది. వారే ఇస్మాయిల్ సలాం. మరి వారి మీద ఎంత ప్రేమ ఉంటుందంటే వారికి సంతానమే లేదు, కానీ దేవుడు ప్రసాదించిన సంతానం ఎంత ప్రేమ ఉంటుందంటే అంత ప్రేమ ఉంటుంది. మరి దేవుడు ఆజ్ఞ ప్రకారము ఆ సంతానాన్ని ఇస్మాయిల్ సలాంని మరి దేవుని పేరు మీద మీరు జుబా చేయాలని ఆ దేవుడు ఆ అల్లా ఆ ఇబ్రాహీం సలాంని కోరుకుంటారు. మరి వారు ఇంత కూడా జంకకుండా ఆలోచించకుండా, మరి దేవుడా ఇది నువ్విచ్చిన ప్రసాదమే, మరి మీ ఆ పేరు మీదనే నేను జుబా చేస్తానని తీసుకుపోవడం జరుగుతుంది. మరి దానికి సంబంధించిన ఈ బక్రీదే దానికి నిదర్శనము. దేవుడు మరి వారు పండుకుంటారు, జుబా చేస్తాను ఇబ్రాహీం సలాం పోయినప్పుడు దేవుడు ఇస్మాయిల్ సలాంని పక్కకు పెట్టేసి మరి ఒక గొర్రెపోతును దుమ్మను అక్కడ హలాల్ చేయడం జరుగుతుంది. మరి దానికి నిదర్శనమే ఈ రోజు బక్రీద్ పండుగ. అందరూ కూడా ఏదైతే బక్రీద్ పండుగకు ఆ ఏదైతే మేకపోతులు హలాల్ చేసి మరి బీద బడుగు వర్గాలకు పంచడం జరుగుతుంది అని అందరి బీదోళ్ళు ఉన్నోళ్ళు లేకుండా అందరి కళ్ళల్లో ఆనందం చూసేటందుకే ఈ బక్రీద్ పండుగ అని మరొక్కసారి లక్ష్మీపేట మున్సిపాలిటీ మరియు మండల ప్రజలకు బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.